మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం మా పాఠశాలలో ప్రస్తుతం ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థి గంధం ధీరజ్ ఆవిష్కరించాలనే ఉద్దేశంతో గత నాలుగు నెలల నుండి రోజుకు సుమారు మూడు నుండి నాలుగు గంటల సేపు శ్రమించి రాష్ట్రంలోని తన తోటి విద్యార్థులతో పాటు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారి కోసం తాను నేర్చుకున్న కోడింగ్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సహాయంతో అత్యున్నత ప్రమాణాలతో సాంకేతిక అంశాలను జోడించి ఎంతో ప్రొఫెషనల్ గా లేన్ ఈజీ అనే ఎడ్యుకేషనల్ యాప్ ను తయారు నుంచి ఈ యాప్ గురించి జిల్లా విద్యాశాఖాధికారిని మీనాక్షి గారి దృష్టికి తీసుకెళ్లడంతో డిఈఓ స్వయంగా మా పాఠశాలకు వచ్చి ధీరజ్ ను ప్రత్యేకంగా అభినందించి ఈ యాప్ను డిఈఓ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది ఒకసారి ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే చాలు ఎలాంటి ఇంటర్నెట్ అవసరం లేకుండానే వాడుకోవచ్చు ఈ యాప్ అన్ని తరగతుల విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని సులభంగా నేర్చుకోవడానికి వీలుగా రూపొందించడం జరిగింది ఈ యాప్ నందు ఇంగ్లీష్ గ్రామర్ సైన్స్ జనరల్ నాలెడ్జ్ టిక్ రీజనింగ్ సంబంధించిన అంశాలను ఆసక్తికరంగా మరియు సులభంగా నేర్చుకోవడానికి వీలుగా రూపొందించడం జరిగింది అలాగే ఇంగ్లీష్ లో ఉన్న ప్రశ్నలు అర్థం కాకపోతే అక్కడే ఉన్న తెలుగు ఆప్షన్ క్లిక్ చేస్తే తక్షణమే తెలుగులోకి అనువదించబడుతుంది ప్రతి పరీక్షకు చివర్లో స్కోర్ కార్డ్తో పాటు సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ యాప్ రూపొందించడానికి సుమారుగా పది లక్షల అక్షరాలతో పదిహేను వేల లైన్ స్కోడ్ వాడటం విశేషం అలాగే తన చిన్నతనం నుంచి ఉండే ప్రతి సంవత్సరం తన జన్మదినం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమానికి కొనసాగింపుగా ఈరోజు కూడా మా పాఠశాల ఆవరణలో డిఈఓ చేతుల మీదుగా మొక్కలు నాటించడం జరిగినది ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ గోపాల్ గోరంట్ల మండల ఎంవిఓలు రెడ్డప్ప గోపాల్ పాఠశాల అధ్యాపక బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు मुना गंगा उज्जल जल जितरंगा जागे तब सुबाज समागे आहे तव जय गाता जन गण Yes. is designed to make learning accessible, efficient, and enjoyable for everyone. With features like offline accessibility, instant translation, performance tracking, and a detailed subject codes, it ensures a comprehensive learning experience. Download the application for it and one of is real effortless learning journey, we continuously update the app enhance analysis features. Please update when you receive notifications to ensure the best learning experience. Thank you. Hello everyone, today we have an inspiring presentation about a young prodigy named Jandan Deeraj. He is an extraordinary child scientist from Chandra Pradesh. What makes him special is his boundless enthusiasm and social awareness. Unlike other kids who ask for chocolates and ice creams, Deeraj is endlessly curious and complex questions and has satisfied from knowledge. It all started with his fascination with nature, which makes to extending to the universe, solar system and cooling. Learning and learning. And learning. All to learn with ease. Each question is presented in a multiple choice format for convenient learning. LearnEasy covers a wide range of subjects to ensure comprehensive learning for students. Our app includes several key features to enhance the learning experience, like offline accessibility, instant translation, performance tracking. Users to switch between English and Telugu effortlessly. Receive see instant feedback at the end of each test. Personalized certificates with user goal, focus and achievements are also provided to motivate learners. You chapterize and optimize course to monitor and improve learning outcomes regularly. Download now easy today and start your journey towards effortless learning. <laughs> అన్నది గుర్తు చేసుకోవాలి ప్రతి సబ్జెక్టు రివైజ్ చేస్తే ఇంకొకసారి చదువుకోవాలి చదివితే మీరు విన్నది అక్కడ పాఠంలో చదువుకునేది బాగా మీ గురలో ఉండిపోతుంది జ్ఞాపకంగా ఇంక మళ్ళీ పరీక్షలు ఒకసారి చదువుకుంటే వచ్చేస్తుంది మళ్ళీ మళ్ళీ చదువుకోవాల్సిన అవసరం ఉండదు ఆ విధంగా తను చేయగలిగాడు తనే కాదు మీరందరూ కూడా చేయగలరు అని నేను ఆశిస్తున్నాను మీరందరూ కూడా తనను అందిపుచ్చుకొని తనలాగే మీరు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తారని ఆశిస్తున్నాను అందరు కూడా అలాగే చేస్తారని పైగా ఈ ఇంత మంచిగా తను ఫస్ట్ పెట్టి తెలుసుకోగలిగాడు కాకపోతే తనకు ఉన్నది ఒక్క డ్రాబ్యాక్ ఏమి అంటే గట్టిగా చెప్పదట్టున్నాడు గట్టిగా చెప్పగలిగితే ఇంకా ముందుకు పోతాడు ఎక్కడ వెనక్కి వచ్చే అవకాశం ఉండదు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ పార్టిసిపేట్ చేసినా కూడా తను ఫస్ట్లో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తనకు ఈరోజు తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తర్వాత ఇన్ని యాప్లు కనుక్కుంటున్నాడు కాబట్టి తనకు ఇంకా ఇంకా ఫ్యూచర్లో తనకు చదువు బాగా చదువుకోవాలి మనం ఏం చేయగలిగినా దానికి బేస్ మన చదువే కాబట్టి చదువు అని కూడా ఎవ్వరూ జాగ్రత్త చేయొద్దండి నిర్లక్ష్యం చేయవద్దండి అందరూ బాగా చదువుకోవాలి తను కూడా బాగా చదువుకుంటూ ఇంతకంటే ఇంకా మంచి మంచివి కనుక్కోవాలి తను ఇంకా బాగా ఎదగాలి అని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన చదువు ముందుకు పోయి ఆప్లో కనుక్కోగలుగుతున్నాడు మీకు ఈజీ లర్నింగ్ కూడా మీకే కాదు ఎక్కడి వాళ్ళైనా ఎంతటి వాళ్ళైనా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఇప్పుడు పిల్లలు చదువుకునే వాళ్ళే కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ స్టడీస్ అయిపోయి ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటెంట్ అయ్యే పిల్లలు కూడా నేర్చుకుని ఈజీగా నేర్చుకునే విధంగా తను కనుక్కోగలిగాడు ఆ కనుక్కోగలటము అంటే దానికి ముందు ఏం చేసేవాడు తను మీలాగా బడికి వచ్చేవాడే కదా మీతో పాటు చదువుకున్న వాళ్ళే కదా ఈ చదువు బేస్ అయితే తను అది చేయలేదు కదా కాబట్టి మీరెందుకు చేయలేరు మీరు చేయగలరు కదా చెప్పండి చేయగలరా లేదా చేయాలి మీరు కూడా తనతో పాటు కనుక్కోగలగాలి అలాంటివి ఎన్నో చేయగలగాలి తర్వాత తనతో చేరి మీరు మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోండి తనకి ఇంకా బాగా తెలుస్తుంది తను మీ అందరికీ కూడా చెప్పగలుగుతాడు కాబట్టి పిల్లలందరూ మీతో పాటు చదువుకుంటున్నాడు కాబట్టి ధీరజు తనను మీరందరూ ఉపయోగించుకోవాలి మీలో ఒకడే తను కూడా సపరేట్ ఏం కాదు కదా కానీ తను ఎక్కువ చదవగలుగుతున్నాడు మీకన్నా తను ఇంకా ఏమేవో కనుక్కోగలుగుతున్నాడు ఏ విధంగా చేయగలుగుతున్నావు అన్నది మీరు అడగాలి తనను కదా ఇంకా ధీరజ్ లాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఈ స్కూల్లో ఎదగాలి అందరూ ఎదగాలి వదగాలి కూడా అంటే ఎన్ని నేర్చుకున్నా కూడా నాకు అన్నీ తెలుసులే ఇంకా ఏంది నేను తెలుసుకునేది అని అనుకోకూడదు ఎంత చదువుకున్నా ఉద్యోగం చేస్తున్నా ఎన్ని విషయాలు తెలుసుకున్నా ఒదిగి ఉండాలి నాకైతే ఏం తెలియదు అన్నట్టుగా ఉండాలి అన్నీ తెలుసుకోవాలి బాగా చదువుకోవాలి కదా ఇప్పుడు ధీరజు కూడా ఈరోజు తన బర్త్డే అంట బర్త్డే సందర్భంగా ఏదో ఒకటి కనుక్కుంటాడు అని వీళ్ళు చెప్తున్నారు కదా ఆ విధంగానే ఈరోజు బర్త్డే సందర్భంగా తను ఏం చేశాడు మొబైల్లో యాప్ల్లో ఇది ఒక యాప్గా పెట్టుకొని మీరు ఏవి అల్పోబెటికల్ ఆర్డర్లో అంటే ఏబీసీడీలు ఉంటాయి వాటిల్లో ఏ వాళ్ళు పైన అడిగిన క్వశ్చన్కి ఈ నాలుగింట్లో ఏది సరైన సమాధానము అన్నది కనుక్కొని రాయగలగాను అంటే అది ఈజీగా చేయగలిగే పని కదా మనము ఒక పేర అంతా చదవాలి ఒక పేజ్ అంతా చదవాలి అన్న అవసరం లేదు కానీ దీనికి ముందుగా మీరు మీ స్కూల్లో క్లాస్ పాఠాలు చెప్పేటప్పుడు టీచర్స్ అన్ని బాగా వినగలిగితే చదివే అవసరం ఉండదు వాళ్ళు చెప్పిన దానితోనే మీరు కనుక్కోగలుగుతారు లేదు దాని తర్వాత కూడా ఇంకేదన్నా అర్థం కాలేదు అంటే ఒకవేళ అర్థమైనా కూడా ఎడ్యుకేషన్ యాప్ ద్వారా ఒక చేయడం అనేది చాలా గొప్ప విషయం మరి యాప్ ద్వారా విద్యార్థి ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించి అనేకమైనటువంటి విషయాలను నేర్చుకుని ఓటీ ప్రక్రియలో ఉద్యోగులై జీవితంలో స్థిరపడేటువంటి ఉద్యోగాన్ని కూడా సంపాదించేటువంటి అవకాశాన్ని ఎయిత్ స్టాండర్డ్ విద్యార్థి గంధం ధీరత్ తయారు చేయడం ముఖ్యంగా మన పాఠశాలకు ఎంతో గర్వకర మరి మీ అందరూ కూడా ఈ విద్యార్థి యొక్క స్ఫూర్తిని ఆదశంగా తీసుకొని మీరు కూడా గంధం ధీర స్థాయికి వెళ్ళాలని అదేవిధంగా అకాడమిక్ సబ్జెక్టును కూడా ఆ స్థాయిలోనే మీరు పెంపొందించుకొని చక్కని భవిష్యత్తును రూపొందించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా